నమస్కారం, Rudra News కు స్వాగతం. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ నోటిఫికేషన్లో ఉమ్మడి జిల్లాలోని నాలుగు మండలాల నిరుద్యోగులకు న్యాయం చేయాలని బీజేపీ పార్టీ డిమాండ్ చేసింది. గతంలో మంత్రి పొన్నం ప్రభాకర్కి స్థానికత సమస్య నిరుద్యోగులు విన్నవించినా పెడచెవిన పెట్టి నాలుగు మండలాల నిరుద్యోగులకు అన్యాయం చేశారని అన్నారు. హుస్నాబాద్ పట్టణంలోని బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు గురువారం రోజున విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ల అనాలోచిత విధానాల వల్ల జిల్లాలో పునర్విభజనలో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట, బెజ్జంకి నాలుగు మండలాలు సిద్దిపేట జిల్లాలో చేర్చడంతో సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ 327 పోస్టులకు నోటిఫికేషన్ 1 మార్చి నెలలో వేయగా, సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో ఉమ్మడి జిల్లాలోని నాలుగు మండలాల నిరుద్యోగులు స్థానికతను కోల్పోయారని అన్నారు. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఇచ్చిన నోటిఫికేషన్లో స్థానికంగా ఉన్న జిల్లాకు మాత్రమే 95% స్థానికతను వర్తింపచేసి ఉద్యోగం కల్పిస్తారన్నారని అన్నారు. ఇదే విషయాన్ని నోటిఫికేషన్ విడుదలైన 15 రోజులకే నాలుగు మండలాల నిరుద్యోగులు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ని కలిసి విన్నవించగా, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి తెలియజేసినట్లు పలు వార్తాపత్రికలలో వచ్చాయని అన్నారు. కానీ ఈ నెలలో జరిగిన పరీక్షలో హాల్ టికెట్పై నాన్ లోకల్గా స్టేటస్ చూపించగా నాలుగు మండలాల నిరుద్యోగులు కంగుతిని నిరాశకు గురయ్యారు. ఈ విషయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ నాలుగు మండలాల నిరుద్యోగుల పట్ల అలసత్వం, నిర్లక్ష్యం వహించినట్లు స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు. నాలుగు మండలాల నిరుద్యోగులకు సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్లో ఉద్యోగం చేయాలనే కల కలగానే మిగిలిపోయేలా ఉందని అన్నారు. ఎన్నికల సమయంలో పొన్నం ప్రభాకర్ రాష్ట్రంలో హుస్నాబాద్ ప్రాంతాన్ని ఒక బ్రాండ్గా ఉంచుతానని మాట ఇచ్చారని, కానీ ఉమ్మడి జిల్లాలోని నాలుగు మండలాల నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని, ఇప్పటికైనా మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ విషయంలో చిత్తశుద్ధి చాటి నోటిఫికేషన్ రిజల్ట్స్ను వచ్చేలోపు అయినా నాలుగు మండలాల నిరుద్యోగులకు స్థానికతను వర్తింప చేయాలని, ఇటీవల రిలీజ్ చేసిన రెండు నోటిఫికేషన్లలో అయిన నాలుగు మండలాల నిరుద్యోగులకు లోకల్ స్థానికతను వర్తింపచేసే విధంగా పొన్నం ప్రభాకర్ కృషి చేయాలని భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామని అన్నారు. లేని పక్షంలో నాలుగు మండలాల నిరుద్యోగులను ఐక్యం చేసి వారి పక్షాన పోరాడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో బీజేపీ హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు గాదాసు రాంప్రసాద్, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు పోలోజు రాజేందర్, బీజేపీ సీనియర్ నాయకులు ఆషాఢపు శ్రీనివాస్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
క్యాండిడేట్స్కు వర్తింపజేయాలని చెప్పేసి ఈ నాలుగు మండలాల నిరుద్యోగుల పక్షాన భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది మిమ్మల్ని. దయచేసి కక్ష సాధింపు కాకుండా ఎవరైతే నాలుగు మండలాల నిరుద్యోగులు ఈ ఎగ్జామ్ రాసిరో వాళ్లకు స్థానికత కల్పించి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా మరి చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ పక్షాన ఎల్లప్పుడూ భారతీయ జనతా పార్టీ ప్రజల సమస్యల పట్ల, నిరుద్యోగ సమస్యల పట్ల పోరాడుతుంది కాబట్టి ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరే స్పష్టంగా భట్టి విక్రమార్కతో మాట్లాడి మరి సింగరేణి ఎండి ఎవరైతే ఉన్నారో వాళ్లకు స్థానికత వర్తింపజేసే విధంగా ప్రభుత్వం తరఫున మేము హామీ ఇస్తున్నామని చెప్పేసి స్వయాన వాళ్ళే ఇచ్చిర్రు కాబట్టి, మంత్రి గారే ఇచ్చిర్రు కాబట్టి దీనిపైన శ్రద్ధ తీసుకొని ఎవరైతే నాలుగు మండలాల నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. హుస్నాబాద్ పట్టణంలో ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం, నిరుద్యోగుల పట్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంత అలసత్వంగా, నిర్లక్ష్యంగా ఉందో చెప్పడానికి ఈరోజు ఈ విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మార్చి 2024 1వ తేదీన సింగరేణి క్యాలరీస్ కంపెనీ వాళ్ళు 327 జాబ్ నోటిఫికేషన్స్ మరి ఆ తేదీ రోజు ఇవ్వడం జరిగింది. దాంట్లో Executive cadre, non executive cadre అని మొత్తంగా దీనిలో జూనియర్ మైనింగ్ ఇంజనీరింగ్ కానీ, అసిస్టెంట్ ఫోర్మెన్ కానీ, assistant foreman electrical fitter training, రకరకాల పోస్టులు ఉంటాయి కాబట్టి అవి మొత్తం 327 ఈ మూడో నెల 1వ తారీఖు 2024 రోజు వేయడం జరిగింది. మరి ఈ వేసిన సందర్భంగా గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల, మాజీ మంత్రి హరీష్ రావు చేసిన ఒక నిర్వాహకం వల్ల హుస్నాబాద్ నియోజకవర్గంలోని నాలుగు మండలాలు ఏదైతే హుస్నాబాద్, హుస్నాబాద్ అక్కన్నపేట, హుస్నాబాద్ రూరల్, అలాగే కోహెడ, బెజ్జంకి, ఇలా ఈ నాలుగు మండలాలను వేరు చేసి మరి ఈ సిద్దిపేట జిల్లాలో కలపడం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మరి ఈ సింగరేణి క్యాలరీస్ కంపెనీ వాళ్ళు ఏదైతే ఈ నోటిఫికేషన్ జారీ చేసిర్రో అది కేవలం కరీంనగర్ జిల్లాకు చెందిన నిరుద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. ఈ 327 పోస్టులలో ఎవరైతే ఈ సింగరేణి క్యాలరీస్ కంపెనీలలో జాబ్స్ అప్లై చేసుకున్నారో లోకల్ ప్రయారిటీ వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. దాదాపు 95% వీళ్ళు ఎగ్జామ్ రాసినా కూడా 95% స్థానికత కరీంనగర్ అలాగే ఆదిలాబాద్ ఈ సింగరేణి క్యాలరీస్ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళకు మాత్రమే ఈ నోటిఫికేషన్ వర్తిస్తుంది. కానీ మాజీ మంత్రి హరీష్ రావు గారు, కేసీఆర్ గారు చేసిన నిర్వాహకం వల్ల దాదాపు నాలుగు మండలాలలో నిరుద్యోగులు ఈ సింగరేణి క్యాలరీస్ నోటిఫికేషన్స్కు మరి అప్లై చేసుకున్నారు. వీళ్ళు స్థానికత కోల్పోతారు కాబట్టి 95% స్థానికత ఉన్న వాళ్ళకే ఇక్కడ ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి కేవలం 5% మాత్రమే ఓపెన్ కేటగిరీలో ఆ ఉద్యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి గాను దేశంలో కానీ అలాగే రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ ఎవరైనా ఓపెన్ కేటగిరీలో 5% లోపు మరి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కానీ ఈడ పూర్తిగా స్థానికత కోల్పోయి దాదాపు నాలుగు మండలాల నిరుద్యోగులు వాళ్ళు లబ్ధి చేకూరే విధంగా ఈ పోస్టులు లేవు. కాబట్టి మరి అప్పుడు నిరుద్యోగులంతా కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది వారు ప్రెస్ నోట్ ద్వారా అప్పుడు ఇచ్చిన ప్రెస్ మీట్, నిరుద్యోగులకు సింగరేణి స్థానికత వర్తిస్తుందని చెప్పేసి వాళ్ళే స్వయాన మంత్రి పొన్నం ప్రభాకర్ గారే ప్రకటించారు. తర్వాత ఇది హుస్నాబాద్ నుంచి, అట్లనే సాక్షిలో ఇది వెలుగు పత్రికలో, ఇది హైదరాబాద్ నుంచి. డిప్యూటీ సీఎంను మేము కలిసి ఈ నిరుద్యోగులు నాలుగు మండలాల నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు స్థానికత వర్తింపు చేయాలని చెప్పేసి మరి పొన్నం ప్రభాకర్ గారు కోరిండని చెప్పేసి వార్తాపత్రికల్లో వచ్చింది. కానీ పొన్నం ప్రభాకర్ గారి నిర్లక్ష్యం మూలంగా మరి ఈ 7వ నెలలో జరిగిన ఎగ్జామ్లో స్వయాన విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగులు ఎగ్జామ్ రాసిరో దాంట్లో సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ వాళ్ళ హాల్ టికెట్లో ఇక్కడ లోకల్ స్టేటస్ అనేది కనబడుతుంది. నాన్ లోకల్ కింద మరి ఈ నాలుగు మండలాలు ఎవరైతే నిరుద్యోగులు ఈ ఎగ్జామ్ రాసిర్రో వాళ్ళందరికీ కూడా నాన్ లోకల్ కింద ఈ స్టేటస్ చూపెడతా ఉన్నది. దీని మూలంగా ఎవరైతే నిరుద్యోగులు ఎగ్జామ్ రాసిర్రో వాళ్ళు పూర్తిగా వాళ్ళు ఒకవేళ క్వాలిఫై అయినా కూడా ఉద్యోగం వచ్చే ఆస్కారం ఉండదు. లోకల్ క్యాడర్ వాళ్ళకే 95% వర్తిస్తుంది కాబట్టి 95% వర్తించి మిగతా వాళ్ళకు నాన్ లోకల్ కింద పడుతుంది కాబట్టి వాళ్ళకు చాలా లాభం చేకూరదు. కాబట్టి చాలా మంది నిరాశకు గురి చెందుతారు. ఇట్లాంటి ఎగ్జామ్స్ రాసి మాకు ఈ జిల్లాల పునర్విభజనలో ఇట్లా అన్యాయం జరిగిందని చెప్పేసి వాళ్ళు నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. వాళ్ళ పక్షాన భారతీయ జనతా పార్టీ పక్షాన మేము వాళ్ళ కోసం ఎల్లప్పుడూ పోరాడతాం. కానీ ఈరోజు మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని మేము అడుగుతా ఉన్నాం, మీరు ఇచ్చిన ప్రెస్ మీట్లో స్పష్టంగా అన్ని పత్రికలలో నిరుద్యోగులకు ఈ నాలుగు మండలాల వారికి సింగరేణి స్థానికత వర్తింపజేస్తాం అని చెప్పి చెప్పిర్రు. ఇది వట్టి మాటలా లేకపోతే ఇవి నిర్లక్ష్యం మాటలా? ఈ రకంగా చేయడం మూలంగా చాలామంది నిరుద్యోగులు నష్టపోతారు. కాబట్టి ఇప్పటికైనా మరి ఈ ఎగ్జామ్ రిజల్ట్, ఈ ఎగ్జామ్ మొన్ననే జరిగింది కాబట్టి ఎగ్జామ్ వచ్చే లోపల లోకల్ కిందికి ఆ నిరుద్యోగులందరినీ హుస్నాబాద్ నియోజకవర్గంలోని నాలుగు మండలాల నిరుద్యోగులు ఎవరైతే ఎగ్జామ్ రాసిర్రో వాళ్లకు వర్తింపజేయాలని, స్థానికత వర్తింపజేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రెండో నోటిఫికేషన్ ఈ మధ్యకాలంలో మళ్ళా సింగరేణి క్యాలరీస్ కంపెనీ లిమిటెడ్ ద్వారా మరి వాళ్ళు వేయడం జరిగింది. రెండో నోటిఫికేషన్లో ఇదే మాదిరిగా 95% లోకల్ వాళ్ళకు మాత్రమే పోస్టులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీంట్లోనైనా మీరు చిత్తశుద్ధి, మీకు చిత్తశుద్ధి నిరుద్యోగుల పట్ల ఉంటే దీంట్లోనైనా లోకల్ క్యాండిడేట్స్కు క్యాండిడేట్స్కు వర్తింపజేయాలని చెప్పేసి ఈ నాలుగు మండలాల నిరుద్యోగుల పక్షాన భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది మిమ్మల్ని. దయచేసి కక్ష సాధింపు కాకుండా ఎవరైతే నాలుగు మండలాల నిరుద్యోగులు ఈ ఎగ్జామ్ రాసిరో వాళ్ళకు స్థానికత కల్పించి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా మరి చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ పక్షాన ఎల్లప్పుడూ భారతీయ జనతా పార్టీ ప్రజల సమస్యల పట్ల, నిరుద్యోగ సమస్యల పట్ల పోరాడుతుంది కాబట్టి ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరే స్పష్టంగా భట్టి విక్రమార్కతో మాట్లాడి మరి సింగరేణి ఎండి ఎవరైతే ఉన్నారో వాళ్లకు స్థానికత వర్తింపజేసే విధంగా ప్రభుత్వం తరఫున మేము హామీ ఇస్తున్నామని చెప్పేసి స్వయాన వాళ్ళే ఇచ్చిర్రు కాబట్టి, మంత్రి గారే ఇచ్చిర్రు కాబట్టి దీనిపైన శ్రద్ధ తీసుకొని ఎవరైతే నాలుగు మండలాల నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.